టెక్నాలజీ మారుతున్న క్రమంలో ఒక మనిషి ఎప్పుడు చనిపోతాడో చెప్పే టెక్నాలజీ కూడా వచ్చింది. ఇది వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఇది నిజం. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే ఇక్కడ లైవ్లో చూస్తున్నాం. ఇది కూడా అంతే. బట్ ఫస్ట్ టైం వింటున్నాం కదా, కొంచెం వింతగా ఉంది. స్టోరీలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి చూడండి. మీరు ఎప్పుడు పుట్టారంటే సింపుల్గా చెప్పచ్చు, కానీ ఎప్పుడు చనిపోతారంటే ఎవ్వరూ చెప్పలేరు. ప్రజెంట్ ఈ జనరేషన్లో ఇది కూడా AI ద్వారా పాసిబుల్ అనే చెప్పచ్చు. మనిషి ఎప్పుడు చనిపోతాడో చెప్పే టెక్నాలజీ త్వరలో అందుబాటులోకి రాబోతుంది అని యూకే సైంటిస్ట్ వాళ్ళు అంటున్నారు. దీని పేరు వచ్చేసి AI డెత్ క్యాలిక్యులేటర్గా పిలుస్తున్నారు. ఇది ఎలా పనిచేస్తుందో లాన్సెట్ డిజిటల్ హెల్త్ పబ్లిష్ చేసిన ఆర్టికల్లో దీని గురించి చెప్తూ వచ్చారు. ఇందులో ఏముంది అంటే AI సహాయంతో ఎప్పుడు చనిపోతారో చెప్పచ్చు. అండ్ దీని ట్రయల్ యూకేలో ఎన్హెచ్ఎస్ నేషనల్ హెల్త్ సర్వీస్లో చేశారు. అండ్ యూకేలో రెండు హాస్పిటల్స్లో త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు అని కూడా చెప్పారు. ఆల్రెడీ దీన్ని పదకొండు లక్షల అరవై వేల మంది ప్రజలకి ఈసీజీని తీశారు. ఇందులో వాళ్ళ హెల్త్ కండిషన్ని చాలా అక్యురెన్సీగా చూపించింది. వీళ్ళకి ఉన్న అండ్ తెలియని డిసీజెస్ కూడా బయటపడ్డవి. దీని అసలు పేరు వచ్చేసి ఏఐఆర్ఈ అంటే artificial intelligence and risk estimator. ఇది మెయిన్గా హార్ట్ ఫెయిల్యూర్ని గుర్తించి చెప్పుతుంది. అది ఎలా అంటే బ్లడ్ ఫ్లో హార్ట్కి వెళ్ళే విధానం చూసి హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుందో చెప్పుతుంది. అండ్ ఇలా అనేక రకాల డిసీజెస్ రావడం కూడా ప్రాపర్గా చెప్పుతుంది. ఇలా పదకొండు లక్షల అరవై వేల మందికి టెస్ట్ చేస్తే ఇందులో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ప్రాపర్గా చెప్పింది. ఈ ఏఐఆర్ఈ క్యాలిక్యులేటర్ యూజ్ ఏంటి అంటే మెయిన్గా మన హెల్త్ కండిషన్ ఎలా ఉందో తెలుస్తుంది. అండ్ ఇంకేమైనా ట్రీట్మెంట్ అవసరం ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఒక వ్యక్తి సడన్గా చనిపోతే అది చెప్పలేదు. అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్లో కానీ పాయిజన్ తీసుకొని కానీ చనిపోతే ఇది చెప్పలేదు. దీనివల్ల యూజ్ ఏంటి అంటే మన హెల్త్ కండిషన్ ఎలా ఉంది అండ్ ఇంకెన్ని రోజుల వరకు మనం ఆరోగ్యంగా బ్రతకగలమో చెప్పుతుంది, అంతే. ఈ AI రావడం వల్ల మన మనుషులకి చాలానే యూజ్ అవుతుందని చెప్పచ్చు. కానీ కొంతమంది జాబ్స్ పోవడానికి కారణం కూడా ఇదే అయింది. ఈ AI గురించి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.